ఈ సారీ ఎంతమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి 450. ఇది బ్లౌజ్, చీర అంతా ఇది. ఈ శారీ వచ్చేసి 1200. ఇది చీర అలా కట్టుకున్న చాలు ఫ్రెండ్స్, ఒక్కసారి అంతే. చూడండి ఎలా ఉందో క్వాలిటీ. ఇది వచ్చేసి 700 ఈ శారీ వచ్చి. ఇది వచ్చేసి 450. క్లాత్ చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి క్లాత్ చూడండి, పట్టుకుంటే జారిపోతుంది అనమాట. 450. ఇది వచ్చేసి 600, 600. చూడండి ఫ్రెండ్స్.
ఈ సారీ ఎంతమ్మా?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 700. ఇది చూడండి, క్లాత్ స్మూత్ గా అసలు బాగుందనమాట. చీర జాకెట్ ఇది కూడా సేమ్ రేటే ఫ్రెండ్స్. ఇది కూడా 700. ఇది కూడా. ఇది వచ్చేసి 550 ఈ చీర వచ్చి. చూడండి, క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉన్నాయి ఫ్రెండ్స్.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ శారీ వచ్చేసి 600, 600 ఇవి. చీర జాకెట్ ఫిక్స్ రేటే చెప్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇగో ఈ శారీ వచ్చేసి కూడా సేమ్ 600. ఇది కూడా చూసుకోండి ఒకసారి. ఈ శారీ వచ్చేసి 450. ఈ శారీ వచ్చి కూడా 450. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రీన్ కలర్ది ఇది ఒకటే ఫ్రెండ్స్. ఈ రెండు డిజైన్లు, ఈ రెండు ఒకటే రేటు. ఇవి వచ్చేసి 600. ఇవేవైనా 600. ఇది వచ్చేసి 450. క్లాత్ అయితే చూడండి ఫ్రెండ్స్, చూస్తే మళ్ళీ మర్చిపోరు అనమాట అది. ఇవి సిల్క్ చీరలు ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి. ఈ సేల్స్ అయితే తీసుకొద్దామని ఆగా ఈ సిల్క్ శారీస్. ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, 150, 150 ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి బ్లౌజులు. ఏ ఏ శారీకైనా సూట్ అవుతుంది అనమాట. ఎందుకంటే గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి ఏ శారీకైనా కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజులు అవన్నీ ఓన్లీ 150, 150. ఇవి మీటర్ ముక్కలు అనమాట. ఇవి టాన్లో కట్ చేయించుకొచ్చా. ఇవి టాన్లో కట్ చేయించా. ఈ శారీ వచ్చేసి 1500 ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా వచ్చింది అనమాట. బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్లూ వచ్చింది అనమాట బ్లౌజ్. చీర అంతా ఇలాగ ఉంటది చూడండి.
ఈ శారీ వచ్చేసి 1000 రూపాయలు ఇది. చూడండి, పళ్ళులు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకుంటే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేది కాక అట్లా పెడుతున్నా ఫ్రెండ్స్. అన్నీ ఓపెన్ చేస్తే చీరలు పాడవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని అలా చేస్తున్నా. ఇదిగో ఈ శారీ వచ్చేసి 2000 ఫ్రెండ్స్. ఇది సిల్వర్ పట్టు అన్నమాట. చూడండి శారీ అంతా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి 1000 రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా సేమ్ రేట్ 2000. ఇది సిల్వర్ పట్టు చూడండి, పచ్చ సిల్వర్ పట్టు. బ్లౌజులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పళ్ళు అయితే సూపర్. చీర చూసారంటే మీరు మళ్ళీ మర్చిపోరు అనమాట, తప్పకుండా తీసుకొని వెళ్తారు. ఇగో ఫ్రెండ్స్, ఇది ఒక శారీ, ఇది కూడా సేమ్ రేటు 2000 ఇది. చూడండి శారీ అంతా ఇలా చీర, ఇదిగో పళ్ళు, ఇది అంచు అనమాట. పళ్ళు అయితే సూపర్ ఉంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ శారీ వచ్చేసి 2500 ఇది. చూడండి బాగుందా? చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చీరలన్నీ ఓపెన్ చేస్తే అవి మళ్ళీ అది ముడత రాదు ఫ్రెండ్స్, అందుకని ఇలా పెట్టి చూపిస్తున్నా. ఒకసారి చూడండి అన్ని, మీరు వచ్చేసి చూసుకొని నచ్చింది తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకే.
ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe. Sari ఎలా ఉంది ఫ్రెండ్స్? శారీ ఎలా ఉందో కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ శారీ కావాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డోర్ డెలివరీ చేస్తా ఫ్రెండ్స్. చూడండి ఒకసారి శారీ.
మా అబ్బాయి నెంబర్ పెడతాను ఫ్రెండ్స్.
దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇగో చూడండి, గ్రీన్ కలర్ ఆపోజిట్ ఇచ్చారనమాట. ఇది పళ్ళు సపరేట్గా ఇచ్చాడనమాట. చూడండి పళ్ళు ఎంత లుక్గా ఉందో చూడండి. బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్కి, ఇది వచ్చేసి వెనక నెక్. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా డోర్ డెలివరీ చేసేస్తాం.
మా అబ్బాయి నెంబర్ పెడతాను కావాలి.
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకు.
ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా కావాలంటేనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ బాక్స్లో
మా నెంబర్ కూడా చెప్తాము. అంతేగాని వేస్ట్గా వేస్ట్ వేస్ట్ వాళ్ళందరూ కామెంట్లు చేయొద్దు ఫ్రెండ్స్.
కామెంట్లు చేయొద్దు ఫ్రెండ్స్. మీకు కావాలంటేనే చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.